Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఇక ఆదిత్య గురించి అలేఖ్య గురించి నిజం తెలుసుకున్న సీను ఇక సునంద గారికి నిజం తెలిసి కూడా మా అమ్మాడి జీవితాన్ని ఇలా చేసిందని ఇక నిలదీయబోతున్న సీను. ఇక సునంద అయితే సీను ద్వారానే ఒక కారణాన్ని వెతుకుతుంది. ఇక సీనునే ఇక ఆదిత్య ఆనంది సంతోషంగా ఉండాలంటే ఇక సీను ద్వారా ఇక అలేఖ్య మెడలో తాళి కట్టించబోతుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక అలేఖ్యకైతే ఇక ఎలాగైనా ఆనంది ఆదిత్యలు కలిసిపోతారు. ఇక అలా కలిసిపోతే ఇక ఆనంది ప్రెగ్నెంట్ అవుతుంది. లేదు అలా జరగకూడదు, నేను ఎలాగైనా ఇక ఆదిత్యకి నాకు గతం గుర్తుకు వచ్చిందని ఇక నేను అలేఖ్యనన్నా నిజం చెప్పేసేయాలి. ఇక ఆదిత్యని నా మెడలో తాళి కట్టించుకునేలా చేయాలి. ఈరోజు ఖచ్చితంగా నిజం చెప్పేయాలి జీవన చెప్పినట్లు అని ఇక వెంటనే ఇక అలేఖ్య అయితే ఇక మునుపటి అలేఖ్యలాగా రెడీ అయి ఇక ఆదిత్య కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇక ఆదిత్యని, ఆదిత్య నేను ఎలా ఉన్నాను అని అడుగుతుంది కదా. ఇక ఆదిత్య ఇదేంటి అలేఖ్య ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తుంది, అలేఖ్యకి గతం గుర్తుకు వచ్చిందా అని ఇక ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటి ఎందుకు చెప్పడం లేదు అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది రావడంతో ఇక కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఎలాగైనా ఈరోజు ఆదిత్యకి నిజం చెప్పేసేయాలి, ఇక నిజం చెప్పేసేయాలి అని ఇక అలేఖ్య అనుకొని ఇక ఆఫీస్కి వెళ్ళిన ఆదిత్యకి ఇక గుడికి వచ్చి అలేఖ్య అయితే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య ఇక ఫోన్ చేయగానే ఆదిత్య ఎవరు మీరు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే నా వాయిస్ గుర్తుపట్టలేదా ఆదిత్య, నేను అలేఖ్యని, నాకు గతం గుర్తుకు వచ్చింది, నేను అలేఖ్యని ఆదిత్య, నేను రమ్మన్న చోటికి నువ్వు వెంటనే రావాలి అని ఇక అంటూ ఉంటుంది. అలేఖ్య అయితే ఆదిత్యకి ఫోన్ చేసి ఇంకా ఆదిత్య అయితే ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటలేఖ్య నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు అని అనగానే నేను ఒక గుడిలో ఉన్నాను, నీకు అడ్రస్ పంపిస్తాను, వెంటనే అక్కడికి రా ఆదిత్య, నీకు ఇక నీతో మాట్లాడాలి అని ఇక అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే అప్పుడే ఇక ఆదిత్య వెంటనే నేను వస్తున్నాను అలేఖ్య, నువ్వు ఎవరికి ఈ నిజం చెప్పకూడదు, నీకు గతం గుర్తుకు వచ్చిందని, ఇక నువ్వు నన్ను ప్రేమించావని ఎవరికి చెప్పకు, ముందు నేను గుడికి వస్తున్నాను అని ఇక ఆదిత్య అయితే అలేఖ్య దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడే సీనుని ఇక గంగవ్వ తీసుకొని ఇక పెళ్లి గురించి ఇక ఆ గుడికైతే వస్తుంది కదా. వెంటనే సీను ఇక తన ఫ్రెండ్తో ఫోన్లో మాట్లాడుతూ ఇక వెంటనే ఇక అక్కడ ఫోన్ మాట్లాడుతున్న అలేఖ్యని చూస్తాడు. ఇక అలేఖ్య స్పెట్స్ పెట్టుకొని ఉండడంతో ఇక సీను అయితే ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్లుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక సీను అయితే ఇక అలేఖ్య అయితే ఫోన్ మాట్లాడుతూ తన ఇక స్పెట్స్ అయితే తీస్తుంది. ఇక అలేఖ్యని చూసి ఇక వెంటనే ఇక షాక్ అయిపోతాడు సీను అయితే. తను చిలకమ్మ కదా, చిలకమ్మ ఏంటి ఇలా రెడీ అయ్యింది, చిలకమ్మకి గతం గుర్తుకు వచ్చిందా, ఎందుకు ఇలా రెడీ అయింది, ఏ రోజు లేంది ఈరోజు కొత్తగా ఉందేంటి అని ఇక తననే ఇక గమనిస్తూ ఉంటాడు చాటుగా ఉండి సీను అయితే. అప్పుడే హడావిడిగా ఆదిత్య అలేఖ్య చెప్తుంది కదా అడ్రస్, ఇక ఆ గుడికైతే వచ్చేస్తాడు. వెంటనే ఆదిత్య ఇక అక్కడికి రాగానే అలేఖ్య ఆదిత్యని హక్ చేసుకుంటుంది. అది చూసిన సీను ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఆదిత్య గారిని ఇక ఈ దివ్యేంటి హక్ చేసుకుంటుంది, తనెందుకు ఇలా ప్రవర్తిస్తుంది ఇక అని ఇక అలానే గమనిస్తూ ఉంటాడు. వెంటనే ఆది నిన్ను చూసి ఎన్ని రోజులవుతుందో, ఇక నిన్ను చూస్తూ ఉంటే ఇక నాకు తొందరగా నువ్వు నా మెడలో తాళి కట్టాలని అనిపిస్తుంది, ఇక నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళను ఆది, నేను నీ కోసం నిన్ను పెళ్లి పీటల నుంచి వచ్చేసాను, నువ్వు సంతోషంగా ఉండాలి అని ఇన్ని రోజులు కోరుకున్న నేను ఇక ఇప్పుడు నా మెడలో తాళి కట్టాలి, నేను అలాగైతేనే బ్రతుకుంటానాది, లేకపోతే నేను ఈ గుడిలోనే చనిపోతాను అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య, లేదలేఖ్య నిన్ను ఇప్పుడు నేను పెళ్లి చేసుకోలేను, ఇక కొన్ని కారణాల వల్ల నాకు ఆనందితో పెళ్లి జరిగిపోయింది కాబట్టి నేను ఆనందికి సొంతమైపోయాను, ఇక ఆనందిని తాళి మెడలో కట్టాను కాబట్టి ఆనందిని మోసం చేయలేను ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక లేదా అది నువ్వు నా మెడలో తాళి కట్టాలి, నువ్వు కట్టి తీరాలి అని అంటూ ఉంటుంది. లేదా లేఖ్య నీకు ఒక కొత్త జీవితాన్ని ఏర్పాటు చేస్తాను, మంచి అబ్బాయిని చూసి పెళ్లి జరిపిస్తాను, నా కారణంగా నువ్వు బాధపడకూడదు, అందుకనే చెప్తున్నాను, ఇక నేను ఆనందిని ఈ పెళ్లి చేసుకున్నాను, ఆనందికి ద్రోహం చేయలేను అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం చూసి ఇక సీను ఇదేంటి వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు, వీళ్ళిద్దరికీ ఇంతకుముందుకే పరిచయం ఉన్నట్లుగా అని ఇక అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఏంటలేఖ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అనడంతో ఇదేంటి ఇక ఆ చిలకమ్మ పేరు దివ్య కదా, అలేఖ్య అంటున్నాడేంటి అని ఇక అనుకుంటూ ఉంటాడు సీను అయితే. నువ్వు నన్ను ఒకప్పుడు ప్రేమించిన ఇక ఆదిత్యవే నువ్వు కాబట్టి ఎప్పటికీ నిన్ను నేను ప్రేమిస్తూనే ఉంటాను, ఇక నువ్వు నేను ప్రేమించుకున్న విషయం ఇంట్లో అందరికీ చెప్పేద్దాం, ఎలాగో మీ అమ్మగారికి తెలుసు కదా, అందరికీ తెలుసు కాబట్టి ఆనందికి కూడా ఈ విషయం చెప్తే ఒప్పుకుంటుంది అని ఇక అలేఖ్య అనడంతో సీను ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ అలేఖ్య అనే అమ్మాయిని ఇక ఆదిత్య బాబు గారు ముందే ప్రేమించారా, పెళ్ళి కూడా చేసుకోవాలనుకున్నారా, ఈ విషయం మా అమ్మాడికి చెప్తే మా అమ్మాడి చాలా బాధపడుతుంది, లేదు మా అమ్మాడి బాధపడకూడదు, ఎప్పటికీ మా అమ్మాడి సంతోషంగానే ఉండాలి, ఆదిత్య బాబు గారితో తను జీవితాన్ని పంచుకుంటుంది కాబట్టి సంతోషంగా ఉండాలి, ఈ చీడపురుగు లాంటి అలేఖ్యని ఇక ఆదిత్య బాబు గారి మనసులోకి రాకుండా చేయాలి, వాళ్ళిద్దరిని ఎలా కలపాలి అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఆదిత్య బాబు గారు ఎందుకు మమ్మల్ని ఇక మా అమ్మాడిని ఇలా బాధ పెడుతున్నారు? ఈ విషయం తెలిసే మా అమ్మాడి ఎంత బాధపడుతుందో. లేదు, ఇలా జరగకూడదు, మీరు ఎంతో మంచివారని అనుకున్నాము, కానీ నువ్వు ఇక ఈ అమ్మాయిని ప్రేమించావని, ఈ అమ్మాయి గురించి బయట పెట్టకుండా దాచిపెట్టావని మా అమ్మాడి ముందు ఇక సునందమ్మ గారికి, శశికాంత్ బాబు గారికి అందరికీ తెలిసాక కూడా ఈ విషయం చెప్పకుండా ఇక నిన్ను బాధ పెట్టారా? ఇక నేను సునందమ్మ గారిని నిలదీస్తాను, ఇక తన ద్వారానే ఇక నీకు ఒక జీవితాన్ని ఇక ఎప్పటికీ సంతోషంగా ఉండేలా చేస్తాను అని ఇక అంటూ సీను అయితే చాలా ఆవేశంతో సునందకి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే సునంద అయితే ఇక ఏంటి సీను ఎందుకు గీ టైంలో ఫోన్ చేస్తావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీ అమ్మాడి చాలా సంతోషంగానే ఉంది మా ఇంట్లో అని ఇక సునంద అనగానే, లేదు సునందమ్మ, మా అమ్మాడి సంతోషంగా ఉండదు, ఇక ఎప్పటికీ మా అమ్మాడి సంతోషంగా ఉండదు. మీరు అసలు నిజాన్ని దాచిపెట్టి మా అమ్మాడిని ఆదిత్య బాబు గారికి పెళ్లి జరిపించారు, కానీ మా అమ్మాడి పాపం మోసపోతుంది. ఈ విషయం తెలిస్తే మా అమ్మాడి ఇక మాకు దూరం అయిపోతుంది అని ఇక సీను అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే సునంద, ఏంట్రా సీను ఏం మాట్లాడుతున్నావు, మీ అమ్మాడి బాధపడడం ఏంటి, మేము మోసం చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది సునంద అయితే. తెలుసమ్మ సునందమ్మ గారు, మీరు ఇక దివ్యని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మన్నది ఇక దివ్య వాళ్ళిద్దరి మధ్యకి వస్తుందని ఇక మీకు ముందే తెలుసు. ఇక దివ్య కాదు, తన పేరు అలేఖ్య అని, ఇక ఆదిత్య బాబు గారిని తను ప్రేమించిందని, ఇక ఇదంతా తెలిసి కూడా మా అమ్మాడికి నిజం చెప్పకుండా తనని ఇక బాధ పెడుతున్నారు. ఇప్పుడు ఈ చిలకమ్మ ఈ అలేఖ్య ఈ నిజం ఇంట్లో చెప్తానంటుంది, తనకి గతం గుర్తుకు వచ్చింది. ఇక ఆ ఇంట్లో మా అమ్మాడికి తెలిస్తే చాలా బాధపడుతుంది. ఇక మా అమ్మాడి బాధపడుతుంటే నేను చూడలేదమ్మా, ఇక మీరు ఏం చేస్తారో ఏమో, నేను మాత్రం ఊరుకోను మా అమ్మాడి బాధపడితే అని. ఇక దునియాలో నేను మా అమ్మాడి లాంటి మంచి దోస్తుని ఎక్కడా పొందలేదు, ఇక్కడ తప్ప. కాబట్టి మా దోస్తుకి ఏదైనా జరిగితే మాత్రం ఎవరిని వదిలిపెట్టను అని ఇక అంటూ అంటూ ఉంటాడు ఇక సీను అయితే. అప్పుడే ఇక సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక సీను గానికి అసలు నిజమేంటో తెలిసిపోయింది, అలేఖ్య ఆదిత్య ప్రేమించుకున్నారని, దివ్యనే అలేఖ్య అన్న నిజం తెలిసిపోయింది అని ఇక అనుకుంటూ వెంటనే సునంద, లేదురా సీను, నాకు కూడా ఈ అలేఖ్య ఆదిత్య మనసులోకి రాకూడదని ఆదిత్యని ఇక అలేఖ్యని ఇక ఆదిత్య మనసులోంచి తీసేశాను. ఇక ఇప్పుడు ఆదిత్యకి ఆనంది అంటేనే ప్రాణం, ఆనందిని విడిచిపెట్టి ఉండలేడు, కాబట్టి అలేఖ్యని దూరం పెట్టుకుంటాడు అని ఇక సునంద అంటూ ఉంటుంది. లేదు సునందమ్మ గారు, అలా జరగదు. ఇక్కడ ఈ అలేఖ్య ఇక ఆదిత్య బాబు గారిని కలిసింది, ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను, అసలు నిజం దాని ద్వారానే తెలిసిపోయింది. ఇక ఈ అలేఖ్యమ్మ ఇక తనని పెళ్లి చేసుకోకపోతే, ఇక తనని మెడలో తాళి కట్టకపోతే తను చనిపోతానని బెదిరిస్తుంది. ఇప్పుడు ఆదిత్య బాబు గారు ఖచ్చితంగా తన మాట వింటాడు అని ఇక అంటూ ఉంటుంటాడు సీను అయితే. అప్పుడే ఇక సునంద, ఇక ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవునమ్మగారు నిజం చెప్తున్నాను అని ఇక అనగానే, లేదు అలా జరగకూడదు, ఆదిత్య అలేఖ్య మెడలో తాళి కట్టకూడదు, ఏం చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది సునంద అయితే. నాకు కూడా నా కోడలి స్థానంలో నాకు ఆనంది తప్ప ఎవరిని ఊహించలేను, ఈ అలేఖ్యని మాత్రం అస్సలు ఊహించలేను. అలేఖ్య ఆ రోజు ఇక ఆది తన కాళ్ళు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక తన వాళ్ళతో వెళ్ళిపోయింది. అలాంటిది నా ఆదిని ప్రాణంగా చూసుకుంటుందని ఎలా తెలుసు? ఇక ఆనంది మాత్రం నా ఆదిత్యని చాలా సంతోషంగా చూసుకుంటుంది. ఇక ఈరోజు వాడు నడుస్తున్నానంటే కారణం ఆనంది. అలాంటి ఆనందిని ఈ ఇంటికి ఎలా దూరం పెడతాననుకున్నావు సీను? లేదు, ఎలాగైనా ఈ అలేఖ్యని దూరం చేయాలి, అలేఖ్యని ఇంట్లో నుంచి పంపించేయాలి, ఇక ఆనంది ఆదిత్యలు సంతోషంగా ఉండేలా చేయాలి అని ఇక సునంద అనగానే, ఎలా అమ్మగారు ఇప్పుడు తను బెదిరిస్తుంది, చనిపోతానంటుంది, కాబట్టి ఆదిత్య లొంగిపోతాడేమో అని, మా అమ్మడికి ద్రోహం చేస్తాడేమో అని భయంగా ఉంది అని ఇక సీను అనగానే, లేదురా సీను అలా జరగకూడదంటే నేను చెప్పినట్లు నువ్వు చేయాలి అని ఇక సునంద అంటూ ఉంటుంది. ఏంటమ్మా మా అమ్మాడి సంతోషంగా ఉంటుందంటే ఏదైనా చేస్తాను, చెప్పు ఏం చేయాలో అని సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద నువ్వెక్కడున్నావురా అని ఇక అనగానే, నేను ఈ గుడిలో ఉన్నానమ్మగారు అని అనగానే ఇక సునంద నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను అని ఇక సునంద అయితే ఇక సీను దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక ఏంటమ్మా సునందమ్మ ఎందుకు ఇలా జరిగింది అని ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. లేదురా సీను నువ్వేమీ బాధపడకు, ఆనందికి ద్రోహం ఏ రోజు జరగదు. ఆనంది మా ఇంటికి వచ్చాక మా ఇంట్లో సంతోషాన్ని తప్ప బాధని ఏ రోజు కలిగించలేదు. ఇక నేను ఎలాగైనా ఆనందియే ఇక నా కోడలు, ఇక ఎప్పటికీ ఎవరిని ఆదిత్య భార్యగా నేను ఊహించుకోలేను అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే సీను, ఎలా అమ్మా ఇప్పుడు ఈ అలేఖ్య ఖచ్చితంగా పెళ్లి చేసుకోమని ఇక ఆదిత్యని అడుగుతుంది, ఇప్పుడు ఆదిత్య ఏ నిర్ణయం తీసుకుంటాడో ఏమో అని ఇక సీను అనగానే, లేదు సీను ఆదిత్య ఆ నిర్ణయం తీసుకోకముందే నువ్వు ఎలాగైనా ఒక నేను చెప్పిన పని చేయాలి అని ఇక అనగానే, ఏంటమ్మా చెప్పు, ఆ పని ఏంటో ఖచ్చితంగా చేస్తాను, మా అమ్మాడి సంతోషంగా ఉంటుంది కాబట్టి ఎలాగైనా ఎంత కష్టమైనా నేను చేస్తాను అని ఇక సీను అనగానే, ఇక లేదు సీను నువ్వు చేసే పని ఇక ఏంటంటే ఇక నువ్వు ఆ అలేఖ్యని పెళ్లి చేసుకోవాలి, అలేఖ్యని పెళ్లి చేసుకుంటేనే ఎలాగైనా ఇక ఆ అలేఖ్య ఆదిత్య దగ్గరికి రాదు, ఆదిత్య మనసులో చోటు కూడా అడగదు అని కనగానే ఒక్కసారే సీను షాక్ అయిపోతాడు. ఏంటి సునందమ్మ గారు ఏం మాట్లాడుతున్నారు, గా అలేఖ్యని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అని ఇక సీను అంటూ ఉంటాడు. అవునరా సీను, నువ్వు తనని పెళ్లి చేసుకుంటేనే తను ఖచ్చితంగా ఇక ఆదిత్యని మర్చిపోతుంది, ఇక ఆదిత్యకి దూరం అయిపోతుంది. ఇక మీ అమ్మాడి సంతోషంగా ఉండాలంటే ఇది జరగాలి, ఇక ఆనందికి ఈ విషయం చెప్పకుండా చేయాలి అని ఇక అనగానే ఇక ఎలా ఎలా అమ్మగారు ఆ చిలకమ్మని ఎలా పెళ్లి చేసుకోగలను అని ఇక అనగానే, నేను చెప్పినట్లు చేస్తే ఖచ్చితంగా చేసుకుంటావు, ఇప్పుడు తను ఈ గుడిలోనే ఉంటుంది, ఇక ఆదిత్య వెళ్ళిపోతాడు కాబట్టి ఈ గుడిలో ఇక నువ్వు నేను ఒక తాళిబొట్టు తీసుకువచ్చాను, వెళ్ళి తనతో మాట్లాడినట్టు మాట్లాడి వెంటనే తన మెడలో తాళి కట్టేసేయ్, ఇక తను నీ భార్య అయిపోతుంది. ఇక ఆదిత్య తను ప్రేమించుకున్న విషయం ఆనందికి కూడా చెప్పదు, ఇక చచ్చుకుంటూ నీతోనే పడుంటుంది అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక సీను, ఎలా అమ్మగారు నేను వెళ్ళి తాళి కడితే ఇక నన్ను ఏమనుకుంటుందో ఏమో అని ఇక అనగానే, మీ అమ్మాడి సంతోషంగా ఉండాలంటే నువ్వు ఇలా చేయాలి తప్పదు అని ఇక సునంద అనగానే వెంటనే ఇక సునంద తన చేతిలో ఉన్న తాళిబొట్టు సీనుకి ఇస్తుంది. ఇక సీను అయితే ఆ తాళిబొట్టు చూసి చాలా కంగారు పడుతూ ఉంటాడు. లేదు సీను, నిన్ను ఆ అలేఖ్య ఏమీ అనదు, ఇక అలేఖ్యతో నువ్వు చాలా చనువుగా ఉన్నావు కాబట్టి ఇక అలేఖ్య మనసు మార్చుకుంటుంది, ఆనందిపై ప్రేమ తొలగించుకుంటుంది, ఇక నీకు దగ్గరవుతుంది. నువ్వు తాళి కట్టిన కొన్ని రోజులైనా బాధ పెడుతుందేమో కానీ ఆ తర్వాత నీతో సంతోషంగా ఉంటుంది అని ఇక అనగానే, మా అమ్మాడి కోసం నేను ఆ అలేఖ్య మెడలో తాళి కట్టడానికి ఒప్పుకుంటున్నానమ్మా అని ఇక వెంటనే ఒంటరిగా ఉన్న గుడిలో ఇక అలేఖ్య మెడలో ఇక తాళి కట్టడానికైతే సీను లోపలికి వెళ్తాడు. ఇక వెంటనే అలేఖ్య సీనుని చూసి, ఇక ఏంటి సీను ఇలా వచ్చావు అని అనగానే, చిలకమ్మ నువ్వు ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావేంటి, నేను గుడికి వచ్చాను, నువ్వెందుకు ఇలా ఏం ఆలోచిస్తున్నావు అని ఇక ఏమీ తెలియనట్లు సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సీను నేను గుడికి వచ్చానురా అని ఇక అనగానే ఇక వెంటనే నీకు నేనంటే ఇష్టమేనా చిలకమ్మ అని ఇక అడుగుతూ ఉంటాడు. ఏంటి సీను అలా మాట్లాడుతున్నావేంటి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని నటిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. నేనంటే నీకు ఇష్టమైతే ఇక వెంటనే ఇక ఆ తాళిబొట్టు తీసి ఇక తన మెడలో కట్టేస్తాడు. అది చూసిన ఇక అలేఖ్య షాక్ అయిపోతుంది. ఏంటి సీను ఏం చేశావు, నా మెడలో తాళి కట్టడం ఏంటి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. చిలకమ్మ నేనంటే నీకు ఇష్టం అన్నావు కదా, అందుకే నీ మెడలో తాళి కట్టేశాను అని కనగానే ఇక చాలా కంగారు పడుతూ ఆ తాళిబొట్టు చూసి, ఏంటి సీను ఎంత పని చేశావు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. చిలకమ్మ నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం కాబట్టి నీ మెడలో తాళి కట్టాను. ఇక మా గంగవ్వ తెలుసు కదా నీకు, ఇక ఆ గంగవ్వ నా పెళ్ళి పెళ్ళి అని నా ఎమ్మటి తగులుతుంది, అందుకనే నీ మెడలో తాళి కట్టేస్తే పని అయిపోతుందని అనుకున్నాను అని సీను అయితే ఇక చాలా సరదాగా ఇక తన మెడలో అయితే తాళి కట్టేస్తాడు అలేఖ్య మెడలో. ఇక వెంటనే అలేఖ్యని చూసి, ఏంటి చిలకమ్మ ఇక పద, ముందుగా మనం ఆ సునందమ్మ గారు ఇక అయ్యగారు ఇక ఆశీర్వాదాలు తీసుకుందాం అని ఇక అనగానే వెంటనే షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ నా మెడలో తాళి కట్టడం ఏంటి సీను, నేను ఆదిత్యని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, ఆదిత్య మనసులో నాకు చోటు ఉంది కాబట్టి ఆదిత్యని పెళ్లి చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి అనుకున్నాను. కానీ ఈ సీనుగాడు నా మెడలో తాళి కట్టాడు అని చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఏంటి చిలకమ్మ వస్తావా రావా అని గట్టిగా అరుస్తూ అలేఖ్యని తీసుకొని ఇక సునంద ఇంటికైతే వస్తాడు. ఇక ప్లాన్ ప్రకారం సునంద ఇక సీను ప్లాన్ ప్రకారం ఇక సీను అయితే ఇక అలేఖ్యని తీసుకొని పెళ్లి చేసుకొని ఇక సునంద ఇంటికి రాగానే వెంటనే సునంద వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతుంది. పార్వతమ్మ ఇక ఆనంది ఆదిత్య చైతన్య జీవన అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే అందరూ హాల్లోకి వస్తారు. ఒకసారి అటు చూడండి అని అనగానే ఆనంది ఆదిత్య చైతన్య ఇక అటు జీవన ఇక శశికాంత్ అయితే అటు చూస్తారు. వెంటనే సీను అలేఖ్యని చూసి షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య మాత్రం చాలా సంతోషపడతాడు. ఇక నాకు ఆనందిని దూరం ఎవరు పెట్టలేరు, ఇక ఈ అలేఖ్యని సీను పెళ్లి చేసుకున్నాడు, ఇక నాకు చాలా సంతోషంగా ఉంది, నన్ను ఆనందిని ఎవరు ఇక విడదీయలేరు అని ఇక ఆనంది అలేఖ్యని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ఇక పార్వతమ్మ దిష్టి నీళ్ళు తీసుకురా అని సునంద అనగానే ఇక పార్వతమ్మ దిష్టి నీళ్ళు తీసుకువచ్చి ఇక దిష్టి తీసి ఇక సీనుని అటు అలేఖ్యని ఇంట్లోకి రప్పిస్తుంది. ఇక అలేఖ్య మాత్రం ఇక చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నేను ఈ ఇంటికి కోడల్ని కావాలనుకున్నాను, కానీ వీడు మాత్రం నన్ను ద్రోహం చేశాడు, నా మెడలో తాళి కట్టాడు అని అలేఖ్య కుమిలిపోతూ ఉంటుంది. ఇక సీను అయితే ఇక సునందని సైగ చేస్తూ చాలా సంతోషపడతాడు. ఇక జీవన మాత్రం షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆదిత్యని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఈ సీను గారిని పెళ్లి చేసుకుంది అని ఇక చాలా కోపంతో షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ ఇక వాళ్ళిద్దరి జంటను చూసి చూడ ముచ్చటగా ఉన్నారు అని ఇక సంతోషపడుతూ ఉంటారు. ఇక శశికాంత్ సునంద అయితే చాలా సంతోషపడతారు. ఈ విధంగానైతే సీను ఇక సునంద అయితే ప్లాన్ ప్రకారం ఇక అలేఖ్యని పెళ్లి చేసుకునేలా చేస్తుంది. ఇక సీనునైతే ఇక సునంద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.